छुट्टा नहीं है मैम साहब।
मेरे पास 50 पैसे नहीं है।
अगर आपके पास नहीं है तो मेरे पास कैसे होगा?
ఇంతే, చిల్లర లేదనే సాకులో డబ్బును గుంజటం. రాస్కల్.
మాటలు కొంచెం జాగ్రత్తగా రానిస్తారా? రూపాయి ఎవరు అడిగారు? చిల్లర లేదన్నాను. ఇంత గొడవ చేస్తున్నారేంటి? ఉంచుకోండి.
This is also another way for extracting more money, I know.
What do you know, madam? What the hell do you know? You think I'm going to make a hell of a fortune out of this trivial sum and build a multi-story complex in this great, great goddamn metropolis? Keep it. Keep it as a present.
Potharaju cinema range లో thuglife ఉంటుందా? Amar హైగా రాయబడి thalaivan irukkindran గా మారి ము అనే టైటిల్ పేరుతో వర్క్ స్టార్ట్ అయ్యి చివరాఖరికి ఇన్నేళ్లకి thuglife గా వస్తున్న స్క్రిప్ట్ వెనక ఎలాంటి విశేషాలు దాగున్నాయి? thuglife cinema వెనకే ఎంతుంటే ఇది kamal hassan గారి మరో ప్రయోగాత్మక cinema అవుతుందా? maniratnam యువ తీసే టైంకి thuglife కథని ఆపమన్నారా? ఆస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ముందే చెప్తున్నాను, ఈ వీడియో మీ అందరికీ చాలా స్పెషల్ సర్ప్రైజ్ గా ఉండబోతోంది, చూసుకోండి. మీ జెన్యూన్ ఒపీనియన్స్ ఎన్ని కామెంట్స్ గా వస్తాయో నేను చూస్తాను. ఎందుకు ఇది ఎంత స్పెషల్ వీడియో అంటున్నానంటే చివరిదాకా మీరే అబ్జర్వ్ చేయండి. kamal hassan గారి రేంజ్ లో ఇది ఒక ప్రయోగాత్మక వీడియో అని చెప్పొచ్చు. ఇందులో మీకు డబల్ ధమాకా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi viewers, welcome to directors chair.
ఇక మొదలెడదామా?
Sivaji Ganesan గారు నటించిన అందనాళ్ cinema గురించి కొందరు సినీ పెద్దలు kamal hassan గారికి గుర్తు చేస్తున్నారు. వాళ్లతో ఆయన ఒక స్టోరీ డిస్కషన్ లో కూర్చున్నారు. చాలా సంవత్సరాల క్రితం మాట. అందనాళ్ cinema భలే గమ్మత్తుగా ఉంటుంది. కథ ఇలా స్టార్ట్ అవుతుంది. ఒక ఉద్యోగి హత్య జరుగుతుంది. ఎవరు చంపారో ఒక్కొక్కరు ఒక్కొక్క కథనం వినిపిస్తూ ఉంటారు. సేమ్ సీన్ వేరు వేరు ఫ్లాష్ బ్యాక్స్ గా రిపీట్ అవుతూ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తుంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఇది రోషమన్ ఎఫెక్ట్ లో తీయబడిన ఒక కల్ట్ స్టేటస్ దక్కించుకున్న cinema.
அந்த நாள் மறக்க முடியாத ஒரு நாள்.
ఒక సంఘటన జరుగుతుంది. అది చూసిన వాళ్ళు చూడని వాళ్ళు దాని గురించి తమ దృక్కోణంలో సాల్ట్ పెప్పర్ వేసి చెప్పేస్తూ ఉంటారు. అది దృశ్య రూపంలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ గా cinema చూస్తున్న ప్రేక్షకులకి కనిపిస్తుంది. ఇదే రోషమన్ ఎఫెక్ట్. అంటే ఒకే సీను వేరు వేరు సార్లు వేరు వేరు వ్యక్తులు చెప్తుండగా వేరు వేరు ఫ్లాష్ బ్యాక్స్ గా వచ్చినా గానీ డిఫరెంట్ గా ఉండడం అనే cinema అన్నమాట. మీ అందరికీ తెలిసిందే, కురసావా రోషమన్ cinema, kamal hassan గారి పోతురాజు రెండు వేరు వేరు కథలైనా గానీ స్క్రీన్ ప్లేలు మాత్రం ఒకేలాంటి నాన్ లీనియర్ ఫార్మేట్ లోనే ఉన్నాయని. అందనాళ్ cinema రిలీజ్ అయిన సమయంలో అనుకున్నంత పెద్ద హిట్ అవ్వలేదని, అటువంటి ప్రయోగాలు మనకు అసలు వద్దని kamal hassan గారిని బ్రెయిన్ వాష్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు సినీ సర్కిల్స్ లో కొందరు. కానీ kamal hassan మొండిఘటం.
మిమ్మల్ని సలహా అడిగినప్పుడు మాత్రమే ఇవ్వడం నేర్చుకోండని కర్రాఖండిగా చెప్పేశారు. ఒకనొక సందర్భంలో తన cinema టైటిల్స్ అన్ని కూడా నౌన్లో ఉండేలాగే జాగ్రత్త పడ్డారు కమల్. గురు, విక్రమ్, తెనాలి, పోతురాజు, గుణ, అభయ్, రాఘవన్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలున్నాయి. సో ఆ కోవలోకి వచ్చిందే అమర్ అనే cinema. చాలా సంవత్సరాల క్రితం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఒకేసారి cinema చేయాలని ప్లాన్ చేసి ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు kamal hassan. దాని టైటిల్ amar hai. చాలా క్యాచీగా అనిపించే ఐకానిక్ టైటిల్ అది. amar hai అంటే హిందీలో అమర్ ఉన్నాడని అర్థం. కానీ మూడు భాషల్లోనూ amar hai అని పెడితే బెడిసి కొడుతుందని, ముఖ్యంగా తమిళీయులకి హిందీ వాళ్ళంటే కిట్టదు కాబట్టి హిందీ టైటిల్ పెట్టడం అంత సరైనది కాదనిపించి దాంతో తమిళంలో thalaivan irukkindran అనే టైటిల్ పెట్టారు. thalaivan irukkindran అంటే నాయకుడున్నాడు అని అర్థం. ఇక తెలుగులో అమర్ అనే టైటిల్ ని ఖరారు చేసి ప్రాజెక్ట్ ని ప్లాన్ చేశారు kamal hassan. ఆ cinema బేసిక్ లైన్ ఏంటంటే హీరో పేరు అమర్. వాడు తల్లో నాలుకలాగా ఎలాంటి క్లిష్టమైన సందర్భం తన వర్గం ప్రజలకు ఎదురొచ్చినా గాని తానే ముందు నుంచి ఎదుర్కొంటాడు. కానీ చివరికి వాడే అమరుడైపోతాడు. amar hai కాస్త అమర్ రహే అనే స్లోగన్ కి చేంజ్ అయిపోయి ముగ్గురు డైరెక్టర్ల టైటిల్ కార్డుతో cinema ఎండ్ అవుతుంది. ఇది బేసిక్ డిజైన్ ఆఫ్ స్టోరీ. తన వాళ్ళంటే ఎవరు, అసలు అమర్ అనే వ్యక్తి ఎవరు, అతని లక్షణాలేంటి, ఎలాంటి మేనరిజమ్స్ కలిగి ఉంటాడు, అతని పాత్ర తీరుతెన్నులేంటి, ఇతను మెయిన్ హీరో అయితే ఇతనితో పాటు మరో ఇద్దరు హీరోలకి సంబంధించిన క్యారెక్టర్ ఆర్క్స్ మొత్తం కలిపి 100 సీన్ల ఫుల్ స్క్రిప్ట్ ని లాక్ చేసి kamal hassan ఇద్దరు దర్శకులకి సబ్మిట్ చేశారు. వాళ్ళిద్దరే సింగీతం శ్రీనివాసరావు గారు, maniratnam గారు. వాళ్ళిద్దరితో కలిసి kamal hassan కూడా ఈ మూవీని డైరెక్ట్ చేద్దాం అనుకున్నారు. అంటే ముగ్గురు దర్శకులు ఒక సినిమాని తీయడం అనేదే kamal hassan ప్లానింగ్. అది ఎలా అంటే రామ్ గోపాల్ వర్మ డర్నా మనా హై డర్నా జరూరీ హై cinema నిర్మించి తీశారు కదా, అంటే తన అసిస్టెంట్ డైరెక్టర్లు అందరితోటి ఒక్కొక్కరితోటి ఒక్కొక్క ఎపిసోడ్ తీయించి మొత్తం అన్ని ఎపిసోడ్లు కలిపి ఫ్లాష్ బ్యాక్స్ లో వచ్చేలాగా ఒక ఆంథాలజీ cinema తీశారు. సో ఇదే kamal hassan ప్లానింగ్. అప్పటికి డర్నా మనా హై రిలీజ్ అవ్వని టైం సింగీతం గారు కమల్ సార్ తో చేయాలంటే ఖచ్చితంగా సరికొత్త ప్రయోగమే చేయాలి. ఎందుకంటే అమావాస్య చంద్రుడు, విచిత్ర సోదరులు, మైఖేల్ మదన కామరాజు, సొమ్మొకటిది సోకొకటిది, పుష్పక విమానం వగేరా వరుస ప్రయోగాత్మక చిత్రాలతో ఇండియన్ cinema ప్రేక్షకుల మదిలో చాలా ప్రత్యేకమైన స్థానం సంపాదించింది సింగీతం గారు కమల్ హాసన్ల కాంబినేషన్. దానికి తగ్గట్టుగానే అమర్ కథ ఉంది. తన వాళ్ల కోసం పాటుపడిన ఒక నాయకుడు ఎలా అమరుడయ్యాడో వేరు వేరు దృక్కోణాల్లో ఫ్లాష్ బ్యాక్స్ గా కథ రివీల్ అవుతూ వస్తుంది. కథ వేరేదైనా గానీ ఇది రోషమన్ స్క్రీన్ ప్లేని అనుసరించేలాగా రాసుకున్నారు కమల్. అందుకే ముగ్గురు దర్శకులు అనుకున్నారు. అందులో ఒక పోర్షన్ తాను డైరెక్ట్ చేస్తూ మిగతా రెండు పోర్షన్లని సింగీతం గారు maniratnam గారులతో చేయించి ఫుల్ ప్యాకెట్ సినిమాని రెడీ చేద్దామని సన్నాహాలు చేసేశారు. సింగీతం గారు ఆ కథతో కొద్ది రోజులు ట్రావెల్ అయ్యి రీరైట్ చేశాక ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ కథ కంటే మరింత స్పెషల్ గా ఉండే మరో కథను చేద్దామని కమల్ హాసన్ ని మొత్తానికి కన్విన్స్ చేసేసి ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చేశారు. ఇక maniratnamతో డిస్కషన్స్ కొనసాగించారు kamal hassan. వీళ్ళ కోంబో పేరు చెప్పగానే మన కళ్ల ముందు నాయకుడు పోస్టర్ అలా కదులుతూ ఉంటుంది.
మామూలు హిట్ cinema కాదు అది. దాని తర్వాత వీళ్ళిద్దరూ కలిసి అసలు సినిమాయే చేయలేదు. అటువంటి క్రమంలో నాయకుడు విడుదలైన కొన్ని సంవత్సరాలకి maniratnamతో cinema చేయాలని ఈ ప్రపోజల్ పెట్టారు kamal hassan. మణి గారు కూడా ఉత్సాహంగానే ఉన్నారు. నాయకుడి రేంజ్ లో మరో హిట్ ఇవ్వాలనే టార్గెట్ ని పెట్టుకున్నారు. kamal hassan కథ చెప్పారు. ముగ్గురు హీరోలు ఉంటారు. మెయిన్ హీరో అమర్, మరో ఇద్దరు వాళ్ళ వాళ్ళ పోర్షన్స్ లో వాళ్ళ హీరోలు. ఇదే kamal hassan చెప్పిన మెయిన్ పాయింట్. అమర్ అనే హీరో ప్రాణం వదిలేయడం అనే ఒక ఇన్సిడెంట్ చుట్టూ వీళ్ళ జీవితాల గురించి 3 ఫ్లాష్ బ్యాక్స్ లో వేరే వేరే పాయింట్ ఆఫ్ వ్యూస్ లో నేరేట్ చేద్దామని kamal hassan కథ చెప్పబోతూ ఉండగా maniratnam ఆపమన్నారు. కమల్ సార్, ఆల్రెడీ నేను ముగ్గురు హీరోలతో there four symbol ని టైటిల్ గా పెట్టి cinema చేస్తున్నాను, వచ్చే వారమే షూటింగ్ అంటూ బాంబు పేల్చారు. మీతో కూడా అదే ఫార్మాట్ లో చేయాలంటే బుర్రలో ఆలోచనలు నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వని చెప్పేశారు. maniratnam కథ మొత్తం చెప్పగా అది విన్న kamal hassan అమర్ ప్రాజెక్ట్ ని పక్కన పెట్టేశారు. maniratnam తీసిన ఆ సినిమాయే యువ. There four అంటే తమిళంలో ఆయుధ ఎഴുతు అని అర్థం. ఎഴുతు అంటే రాత లేదా సంతకం అని అర్థం. ఆయుధాన్ని ఆయుధం అనే అంటాం, లేదా పొరుల్ అంటారు తమిళ్లో. అంటే ఆయుధ రాత అని అర్థం వచ్చేలాగా యువ cinema తమిళ టైటిల్ పెట్టారు maniratnam. తెలుగులో there four అనే సింబల్ ని సంబోధించడం నేనైతే ఇంతవరకు పర్ఫెక్ట్ గా అయితే వినలేదు. కానీ there four కి తెలుగు అర్థం కాబట్టి అని అర్థం వస్తుంది. సరిగ్గా చెప్పాలంటే మాధవన్ సూర్యాని గన్తో కాల్చడంతో cinema మొదలవుతుంది. సూర్య పడిపోవడం, మాధవన్ చచ్చాడా లేదా చూడడం, సిద్ధార్థ్ వాడిని కాపాడడం, 3 రియాక్షన్ల నుంచి ఆ ముగ్గురు ఫ్లాష్ బ్యాక్ లో వస్తాయి. అంటే ఆయుధంతో మొదలవుతుంది cinema. ఆయుధంతో మాధవన్ కాల్చాక వాడి రాత మొదలవుతుంది. బుల్లెట్ దెబ్బ తిన్నాక సూర్య రాత టర్న్ తీసుకుంటుంది. ఆయుధంతో గాయపడిన వాడిని కాపాడడంతో సిద్ధార్థ్ రాతలో కొత్త మార్పు చోటు చేసుకుంటుంది. సో ఆయుధ ఎഴുతు టైటిల్ కి ఈ విధంగా జస్టిఫికేషన్ ఇచ్చారు maniratnam. పైగా మాధవన్ ఫ్లాష్ బ్యాక్ కి మరింత డీటెయిలింగ్ పెట్టారు మణి సార్. యువాలో మాధవన్ క్యారెక్టర్ పేరు సాంబా. సాంబా క్యారెక్టర్ ఫ్లాష్ బ్యాక్ లో ముందు జైల్లో కబడ్డీ ఆడుతూ కనిపిస్తాడు. అది కూడా బ్లాక్ కలర్ బనీన్లో. నలుపు అంటే భూమి నుంచి తవ్వి తీసిన రాక్షస బొగ్గుకి సింబాలిజం. బొగ్గు కూడా నలుపు రంగే కాబట్టి మండించడానికి వీలుగా బొగ్గు రెడీగా ఉంటుంది. అందుకే మాధవన్ ఫ్లాష్ బ్యాక్ లో నల్ల డ్రెస్ లో ఎంట్రీ ఇస్తాడు ఓపెనింగ్ సీన్ లో, అంటే కబడ్డీ సీన్ లో. కట్ చేస్తే బయటకు వచ్చాక రెడ్ షర్ట్ వేసుకుంటాడు. అంటే జైల్లోంచి బెయిల్ తో బయటకు వచ్చిన తర్వాత. జైల్లోంచి బయటకు వచ్చిన సాంబా క్యారెక్టర్ నిప్పు రాజుకున్నట్టుగా సింబాలిక్ గా నిరంతరం ఎర్ర చొక్కాలే వేసుకుంటూ దర్శనమిస్తాడు. ప్రీ క్లైమాక్స్ లో ఎల్లో షర్ట్ రెడ్ బనీన్ లో ఉంటాడు మాధవన్. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అనే సామెతకి అద్దం పడుతూ ఎల్లో షర్ట్ వేసుకుంటాడు సాంబా క్యారెక్టర్. ప్రీ క్లైమాక్స్ లో సూర్య సిద్ధార్థలతో ఫైట్ అయిపోగానే జైల్లో వైట్ డ్రెస్ లో ఓ మూల కూర్చుని ఉంటాడు. అంటే తెల్లటి పొగ అని అర్థం, మంట ఆరిందని అర్థం. సో మాధవన్ క్యారెక్టర్ ఆర్క్ మొత్తాన్ని కూడా నిప్పుతో చూపించారు. రాక్షస బొగ్గుగా మొదలై నిప్పు అంటుకుని తాను తగలెట్టాల్సిన అన్ని జీవితాలని తగలెట్టేసి జైల్లోకి వచ్చి మొత్తం ఆరిపోయి తెల్లటి బూడిద పొగ కలిపి మిగిలినట్లుగా సింబాలిజం ఉంటుంది. ఇకపోతే సూర్య పాత్ర మైకేల్, వాడు గాలితో సమానం.
తాను ఎక్కడికైనా వాయు వేగంతో విహరించగలడు. వాయు వేగం అంటే మైకేల్ పొలిటికల్ ఇంట్రెస్ట్ అని అర్థం. మైకేల్ ని రస్టిగేట్ చేస్తానని బెదిరించిన ప్రిన్సిపల్ తో తన హవా కాలేజీలో ఎలా మళ్ళిందో స్టూడెంట్స్ ని పోగేసుకొచ్చి చూపించాడు. తన రాజకీయ హవాని వాడవాడలా వ్యాపించి జనాలందరూ తన వైపు నించునేలా చేసి చివరాఖరికి సార్వత్రిక ఎన్నికల్లో గెలుస్తాడు. సూర్య పాత్రని గాలితో పోల్చారు. గాలి ఎటైనా వెళ్ళగలదు, ఎన్ని రేణువులనైనా సరే కలుపుకోగలదు అనే అర్థం వచ్చేలాగా. ఇక సిద్ధార్థ్ ప్లే బాయ్, నీటితో సమానం. తాను ఎక్కడికి వెళ్ళినా గానీ ఒక గర్ల్ ఫ్రెండ్ ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ట్రైన్ లో రొమాన్స్ తో మొదలు పెడితే త్రిషాతో ట్రూ లవ్ వరకు కూడా నీరు పల్లాన పారుతూ మిగతా ఉపనదుల్ని తనలో కలుపుకుపోయినట్లుగా అమ్మాయిలందరినీ కూడా తన ప్రేమలో కలుపుకుని పోతూ ఉంటాడు. ఇలా మూడు ఫ్లాష్ బ్యాక్స్ ని నిప్పు, నీరు, గాలి సింబాలిజంతో Mani sir high level detailing పెట్టారు. ఈ లెవెల్లో డీటెయిలింగ్ పెట్టారంటే ఇది ఎంతో ఐరనీతో కూడుకున్న స్క్రిప్ట్ అని వేరే చెప్పాల్సిన పని లేదు. యువ cinema గురించి kamal hassan గారికి మణి సార్ పూర్తిగా వివరించిన కొన్నేళ్ల తర్వాత అంటే 2012లో Hollywood cinema Lord of the Rings producer Barry Osborne scene లోకి ఎంటర్ అయ్యారు. అమర్ కథతో ఇంగ్లీష్ లో cinema చేద్దామని kamal hassan ని ఆయన కలవడంతో కమల్ గారు ఆ కథకి మరో కొత్త టైటిల్ ని పెట్టారు. అదే మూ అనే టైటిల్. మూడుని ఇంగ్లీష్ లో 3 అంటారు, తమిళంలో మూను అంటారు. కానీ ఇంగ్లీష్ కి మూ అనే ఒకే ఒక్క సౌండింగ్ నే టైటిల్ గా పెట్టి దాని అర్థం ఏంటనే ఆసక్తిని హాలీవుడ్ లో కలిగించి cinema ని దింపేయాలని kamal hassan ప్లాన్ చేశారు. కానీ 2013 మధ్యలో పిక్చర్ ఆగిపోయింది. ఇది జరిగిన 9 ఏళ్లకి maniratnam పొన్నియిన్ సెల్వన్ తీస్తూ ఉండగా kamal hassan మణిసార్తో మరో cinema తీద్దామని డిసైడ్ అయ్యారు. నాయకుడు విడుదలైన 30 ఏళ్లకు పైన మణిసార్తో తాను చేయబోయే cinema ఎంతో ప్రత్యేకంగా కొత్త రకమైన కథతో ఉండాలని ఏదైనా ప్రాజెక్ట్ ని చేద్దామంటూ ప్రపోజల్ పెట్టారు. దాంతో గతంలో kamal hassan రాసిన amar hai కథని చేద్దామని maniratnam పాత ఫైళ్లలోంచి ఆ కథను బయటికి తీశారు kamal hassan. అప్పుడు ఆగిపోయిన అమర్ అనే ప్రాజెక్ట్ పూర్తి కథని మరోసారి మొదటి నుంచి చదివిన maniratnam kamal hassan రాసిన ఆ పాత కథలోని మెయిన్ ఘట్టాలని మరో రకమైన పాయింట్ ఆఫ్ వ్యూలో మార్చేశారు. స్క్రిప్ట్ లోని అమర్ పాత్రని సెకండ్ లీడ్ హీరోగా మార్చి kamal hassan చేసిన రంగరాయ శక్తివేల్ అలియాస్ రంగా పాత్రని మెయిన్ హీరోగా చేసి ఈ స్క్రిప్ట్ దిశను మొత్తం కూడా పూర్తిగా మార్చిపడేశారు maniratnam. వెరసి thuglife పేరుతో చివరికి cinema గా తీశారు. మీకు తెలుసా, maniratnam తన లైఫ్ లో ఇంగ్లీష్ లో టైటిల్ పెట్టిన మొట్టమొదటి cinema కూడా thuglife cinema యే. మీరు ఆయన సినిమాలని అబ్జర్వ్ చేస్తే అన్ని తమిళ్లోనే ఉంటాయి. తెలుగు వెర్షన్స్ కూడా టైటిల్ అన్ని తెలుగులోనే ఉంటాయి తప్ప ఇంగ్లీష్ లో ఉండవు. అలా అంటే విలన్ cinema ని మీరు గుర్తు చేయొచ్చు, దాన్ని ఎగ్జామ్షన్ గా ఉంచుదాం. జూన్ 5వ తేదీన cinema విడుదలవబోతున్న సందర్భంగా నేను చేసిన రీసెర్చ్ ద్వారా thuglife cinema back story మీ ముందుకు ఈ విధంగా తీసుకొచ్చాను. రేపు cinema కనుక నేను చెప్పినట్లుగా కొత్త రకమైన ప్రయోగాత్మక స్క్రీన్ ప్లేతో గనక లేకుండా పోతే అప్పుడు నా పరిస్థితి ఉంటది మీ చేతిలో. రేపు cinema గనక ఇంత ప్రయోగాత్మకంగా లేకపోతే మిమ్మల్ని నిరాశపరిచిన వాళ్ళలో నేను కూడా కారకుణ్ణి. కానీ నేను cinema అయితే ఇంకా చూడలేదు, బ్యాక్ స్టోరీ గురించి రీసెర్చ్ మాత్రమే చేశాను. కానీ kamal hassan గారి నుంచి ప్రతి ప్రేక్షకుడు కూడా ఆశించేది కొత్త రకమైన ప్రయోగాత్మక సినిమాలు, వింతైన కథలు, వ్యత్యాసమైన నటన మాత్రమే.
దాన్ని అంచనా వేస్తూ thuglife ఇంత కొత్తగా ఉండబోతోందని నా ఎక్స్పెక్టేషన్. చూద్దాం రీసెర్చ్కి తగ్గట్టుగా cinema ఉంటుందో లేదో. cinema కనుక నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో కనుక ఉంటే ఖచ్చితంగా రివ్యూ ఇస్తాను. బాగుందో బాలేదో అని కాదు, thuglife cinema చూసి అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ మనం ఏం నేర్చుకోవచ్చు అని. రోషమన్ స్క్రీన్ ప్లే, kamal hassan అనే రెండు కారణాలు చాలు థియేటర్కి పరుగును వెళ్ళి thuglife అనే cinema ని చూడడానికి. ఎందుకంటే కొత్త రకమైన కథల కోసం ఎన్నో cinema లు చూసి చూసి ఎదురు చూపులనే తమ ఉనిగ్గా ఉంచి అద్భుత cinema ని చూడడానికి రెడీగా ఉన్న ప్రేక్షక లోకం నిరంతరం kamal hassan గారి కోసం ఎన్నో ప్రయోగాత్మక చిత్రాల కోసం వేచి ఉంటుంది. ఈ వీడియో ద్వారా ఆస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్ ఏదో ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలుసుకుని మోటివేట్ అయ్యారని నేను అనుకుంటున్నాను. మరిన్ని సర్ప్రైజింగ్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. This is Balavyas signing off. Thanks for watching. జై హింద్, భారతమాతకి జై.